Darsi పట్టణంలో గత 33 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకి తాకట్టు వ్యాపారం. ద్వితీయ వార్షికోత్సవ ధమాకా ఆఫర్. 12 గ్రాములు ఆపైన బంగారు ఆభరణములు కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి పొందండి. అందించు బహుమతులు: gas stove, mixie, stand fan, pressure cooker set, non stick kadai set, steel dinner set. ఈ ఆఫర్ జూలై 17వ తేదీ నుండి ఆగస్టు 30వ తేదీ వరకు మాత్రమే. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, దేవతి వారి Amrutha Sai gold house and pawn brokers, JK hotel ప్రక్కన, కురిచేడు రోడ్డు, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. భారీ శబ్దాలు పుట్టించే సైలెన్సర్లపై పోలీసులు ఉక్కుపాదం మోపారు. నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాలకు బిగించిన సైలెన్సర్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు దాదాపు 25 లక్షలు విలువ చేసే 550 సైలెన్సర్లను స్థానిక మంగమూరు రోడ్లో శుక్రవారం సాయంత్రం రోడ్డు రోలర్ సహాయంతో ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ ఏఆర్ దామోదర్ మాట్లాడుతూ మార్చిన సైలెన్సర్ అమర్చిన ప్రజలు తోటి ప్రయాణికులకు ఇబ్బందులు కలిగిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఆయన వెంట Kanigiri DSP Sai Eshwar Yashwant, traffic CI Pandurangarao, ఎస్ఐలు కోటయ్య, శ్రీనివాసరావు, శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.